తెలుగు పద్యాలు. పద్యం: అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముందుటెల్ల కొదువ కాదు, కొండయద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క అర్థం: అనువుగాని చోట అధికులమనరాదు. నువ్వు బాగా తెలిసినది కాని చోట ఆ విషయంలో నిన్ను అధికుడిగా భావించమంటూ ప్రవర్తించకూడదు. అంటే నీకు అనుభవం లేని విషయాల్లో నాయకత్వం తీసుకోవాలని ప్రయత్నించవద్దు. కొంచెముందుటెల్ల కొదువ కాదు. ఎవరో ఒకరు కాస్త ముందున్నారంటే అందరూ తక్కువ వారే అని తేల్చడం సరికాదు. చిన్న లోపాలు ఉండొచ్చు, కానీ అది మొత్తం విలువను తగ్గించదు. కొండయద్దమందు కొంచెమై ఉండదా. ఎంత పెద్ద కొండ ఉన్నా దానికి పక్కనే కొంచెం నేల ఉన్నట్టే ఉంటుంది. అది కొండ కాదు కాబట్టి చులకన చేయడం సరికాదు. విశ్వదాభిరామ వినురవేమ. ఓ విశ్వానందకారుడా, వేమన చెప్పిన ఈ మాటలు వినుము. మూల సందేశం: ప్రతి వ్యక్తి, ప్రతి అంశం, ప్రతి స్థానం తామంతట వాళ్లకు ఒక విలువ ఉంటుంది. ఎదుటివారిని చిన్నచూపు చూడకూడదు. అహంకారం కాకుండా వినయంతో జీవించాలి. జ్ఞానం, గౌరవం అనేవి స్థానంలో కాదు, స్వభావంలో ఉంటాయి. పద్యం: గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కారము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క అర్థం: గంగిగోవు పాలు గరిటెడైనను చాలు. గంగిగోవు అంటే నిత్యం పరిశుభ్రంగా ఉండే పవిత్రమైన ఆవు. అది ఇవ్వగలిగే కొద్దిపాటి పాలు, ఒక గరిట అయినా పరిశుద్ధమైనవైతే చాలని భావన. కడివెడైననేమి కారము పాలు. ఒక పెద్ద గోవు చాలా పాలు ఇస్తుంది కానీ అవి కడినట్టయితే శుద్ధి లేకుట్టే. అటువంటి సంపద ఏమి ఉపయోగం? భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. భక్తితో, శ్రద్ధతో అన్నం తినడం అంటే అది కొంచెమైనా చాలని భావన. మానసిక శుభ్రతకు, అంతరాత్మ సంతృప్తికి అది చాలు. విశ్వదాభిరామ వినురవేమ. ఓ విశ్వానందకారుడా, వేమన చెప్పిన ఈ మాటలు వినుము.
మూల సందేశం: శుద్ధమైనవి, నిజమైనవి కొద్దిగా ఉన్నా చాలు. ఎక్కువగా ఉండి దురాశ, అపవిత్రత ఉంటే ప్రయోజనం లేదు. భక్తితో నిష్కల్మషంగా జీవించడం మానవ జీవితంలో అసలైన ధ్యేయం. పద్యం: ఏలుగు తోలు తెచ్చి ఎన్నాళ్ళుతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు, కొయ్యబొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా? విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క అర్థం: ఏలుగు తోలు తెచ్చి ఎన్నాళ్ళు నుతికినా, ఏలుగు కరివేపాకు లాంటి మృదువుగా లేనిది, తోలును ఎంతసేపు నలిపినా నలుపు నలుపే కాని తెలుపు కాదు. అది నలుపే, తెలుపుగా మారదు. కొన్ని లక్షణాలు సహజంగా మారవు. మూర్ఖత్వం లేదా దుర్మార్గతనాన్ని బలవంతంగా మార్చలేము. కొయ్యబొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా? కొయ్యతో చేసిన బొమ్మను కొట్టినంత మాత్రాన అది మాట్లాడదు కదా. జడత్వం ఉన్న వారిని ఎంత బోధించినా ప్రయోజనం ఉండకపోవచ్చు. విశ్వదాభిరామ వినురవేమ. ఓ విశ్వానందకారుడా, విను వేమన మాట. మూల సందేశం: మారలేని వ్యక్తిని మార్చేందుకు శ్రమించడంలో ప్రయోజనం ఉండకపోవచ్చు. సహజ లక్షణాలని బలవంతంగా మార్చలేం. జ్ఞానం కలవారితో సమయం గడపడం మంచిది. బోధకి అనుకూలమైన మనసు ఉండాలి. అప్పుడే మార్పు సాధ్యపడుతుంది. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.